హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరైతే బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సాయంత్రం అవునండి, నాకైతే తేలు కుట్టేసిందండి. సంచులు కింద పడినాయని పైకి లేపైతే పెడుతున్నప్పుడైతే తేలు కుట్టేసిందండి. చాలా మంట మండిందండి. అప్పటికప్పుడే నేనేమవునో అని చాలా భయపడినాను. వెంటనే మా ఆయన వచ్చి దాన్ని అయితే చంపేశాడు. నాకైతే చాలా భయమైందండి. మంట సర్రని చాలా మంట అయితే పడిందండి. అయితే వెంటనే మందైతే పెట్టిండు. దాన్ని పాడేసి ఈ రేగి పండ్ల చెట్టు పెసరైతే పెట్టి దంచి అయితే పెట్టిండండి వేలుకైతే. అప్పుడు ఇక నాకు తక్కువ అయింది. లేకపోతే మంట చాలా మంట మండుతుండేనండి. నాకైతే చాలా భయం వేసింది. అదే పిల్లలుంటే పిల్లలైతే తట్టుకోలేకపోయేవారేమో, అంతగా మంట మండిందండి ఈ తేలైతే. దూరంగా వెళ్ళి అయితే పాడేస్తున్నాడు మా ఆయన అయితే. చాలామంది అయితే నిన్నటి వీడియోకైతే చాలా రెస్పాండ్ అయ్యిండండి. మీరు డైలీ పెట్టే వీడియోసే పెట్టండి మేఘన గారు, వాళ్ళ మాటలు పట్టించుకోకండి అని చాలామంది అయితే చాలా పాజిటివ్గా అయితే పెట్టారు. నాకు సపోర్ట్గా అయితే పెడుతున్నారండి. మీకైతే చాలా thanks అండి. ఆ కామెంట్లను చూసేసరికి నాకు చాలా సంతోషం అనిపించిందండి. చాలామంది అయితే నాకు మేఘన మీ శారీ బ్యాగ్, మీ చెల్లె పెట్టిన శారీ బాగుంది మేఘన, తర్వాత మేము మీకు సపోర్ట్గా ఉంటాము అని చాలామంది అయితే చాలా కామెంట్లు అయితే చేశారు. నాకైతే చాలా నచ్చిందండి. నాకైతే చాలా మీ అందరికైతే నాకు చాలా, నాకైతే ఆ కామెంట్లను చూసేసరికి చాలా సంతోషం అనిపించిందండి. మీరందరూ నాకు సపోర్ట్గా ఉన్నారని. అప్పుడైతే నాకు కొద్దిగా ధైర్యం అనేది వచ్చిందండి. మా పిల్లలైతే రిపబ్లిక్ డే కదండి, ఆ రోజైతే నేను మా అమ్ములకైతే రెడీ అయితే చేస్తున్నాను మా పిల్లల్ని అయితే. వాళ్ళ స్కూల్లో అయితే సెలబ్రేషన్ చేసుకుంటారు కదండి. వాళ్ళ స్కూల్, మా అమ్ములైతే అంగన్వాడీ స్కూల్కి అయితే వెళ్తుందండి. మహర్షి అయితే వాళ్ళ స్కూల్కి అయితే వెళ్తాడు. మా అమ్ముల్ని అయితే తయారు చేపిస్తున్నానండి. ఆమె అయితే చాలా చక్కగా అయితే రెడీ అవుతుంది. ఫస్ట్ ఏదైనా కొత్త బట్టలు ఉండేసరికి ఆమెకైతే ఏది కొత్తది కనిపించినా మంచిగా రెడీ అయ్యి ఆమె అయితే కొత్తదే కావాలి అంటది, మంచిగా రెడీ అవుతుంది. మామూలు అయితే రెడీ అయ్యేటప్పుడు అయితే అస్సలు ఏడవదండి. నాకు అది పెట్టి ఎన్ని పెట్టినా ఆమెకు పెట్టనివ్వు అనే లెక్కనే ఉంటుంది. మంచిగా అయితే రెడీ అవుతుంది ఆమె అయితే. తయారైందండి మామూలు, చాలా చక్కగా అయితే తయారైంది. మహర్షి ఇంకా తయారవుతున్నాడండి. వాళ్ళ స్కూల్లో అయితే తొందరగానే ఉంటుంది కదండి సెలబ్రేషన్. అయితే తొందరగానే లేచిండు మహర్షి అయితే. తొందరగా లేచి అయితే తయారవుతున్నాడండి మహర్షి ఇంకా.
మా తర్వాత అయితే మా అమ్ములు ఇంకా తయారై నన్ను అంగన్వాడీ స్కూల్కి తీసుకెళ్ళు మమ్మీ అన్నది మా అమ్ములైతే. ఆకలి అవుతుంది కదరా, నువ్వు అన్నం తిని వెళ్ళు అంటే చాయ్ తాగిండ్లు. చాయ్ తాగి అయితే బిస్కెట్లు ముంచుకొని తిని వెళ్ళిండ్లండి. అక్కడ వాళ్ళ స్కూల్లో అయితే బాగా సెలబ్రేషన్ డ్యాన్స్ చేస్తారు. మమ్మీ ఇలానే డ్యాన్స్ చేస్తా నేను ఇంకా అని డ్యాన్స్ చేస్తున్నాడు. కానీ నువ్వు చెయ్యవు కదా, నువ్వు నేర్చుకున్నావా, నువ్వు చెయ్యవు అని నేను అన్నాను. అయితే నువ్వు తొందరగా తయారై వెళ్ళు, వెళ్ళు, అక్కడ అయిపోతుంది మరి మీ అక్కడ సెలబ్రేషన్ అయిపోతుంది, సెలబ్రేషన్ అయిన తర్వాత నువ్వు వెళ్తావా అని నేను అతన్ని అడిగాను. మా హర్షనైతే అన్నాను. మామూలు అయితే అక్కడ నెయ్యి అండి, నెయ్యి వాళ్ళకు చాలా ఇష్టం అండి నెయ్యి అనేది, రోజు తింటారు. ఇలానే తినిపి అని అన్నారు. కొద్దిగా అన్నంలోనన్నా కలిపి తినిపిస్తా అంటే అద్దు నాకు ఇలానే కావాలి మమ్మీ అన్నారు. అయితే నేను ఇలానే తినిపిస్తున్నాను, హెల్త్కి ఇంకా మంచిదని మామూలుగా అయితే తినిపిస్తున్నానండి నెయ్యి. నెయ్యి అయితే చాలా హెల్త్కి మంచిదన్నారు. అయితే మా అమ్ములు ఇక రోజు మా హర్ష స్కూల్లో చూడండి అండి సెలబ్రేషన్ అయితే చేస్తున్నారు. వాళ్ళు చిన్న పిల్లలే కానీ చాలా చక్కగా అయితే డ్యాన్స్ చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారండి. వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు కదండి. మా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తుకొస్తున్నాయి. అంటే మా స్కూల్లో ఇంకా ఇలానే చిన్నప్పుడైతే మేము ఇంకా ఇలానే డ్యాన్స్ చేస్తుండే అండి మంచిగా. చూడండి చాలా చక్కగా అయితే పిల్లలు చిన్న పిల్లలే కానీ మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు మా హర్ష స్కూల్లో అయితే. మా హర్ష వాళ్ళైతే స్కూల్లో అంతా డ్యాన్స్ చూసి అంటే సగంలోనే వచ్చేసారండి. మా హర్ష వాళ్ళు పొలానికి వెళ్ళాలని కొద్దిసేపు ఉన్నారు, ఒక గంట సేపు ఏమో ఉన్నారట. తర్వాత ఇంటికి వచ్చేసారు పొలానికి వెళ్ళాలని. మా హర్ష అయితే స్కూల్ నుండి బయటికి ఎంత సంతోషంగా ఇంటికి వెళ్ళాలని ఎంత సంతోషంగా వస్తున్నారో. వాళ్ళ స్కూల్లో అయితే మా ఆయన తొందరగానే వచ్చిగా అన్నం తింటున్నాడండి. పొలాని పనులు ఉన్నాయి కదండి, పొలానికి వెళ్ళడానికి అయితే అన్నం పెట్టుమన్నాడు. పొద్దున్నే వెళ్ళారు కదండి అన్నం తినకుండా, ఇక ఆకలి అవుతుంది మేఘన అన్నం పెట్టు అన్నారు. ఇక నేనైతే అన్నం పెట్టేశానండి వాళ్ళకు పొలానికి వెళ్ళడానికి. ఇక మా హర్షని ఇంకా తిననేసరికి నేను తినను, మా స్కూల్లో కార తర్వాత లడ్డూలు ఇచ్చారు, నేను తిని వచ్చాను, అదే కడుపు నిండింది, నేను ఇప్పుడైతే తినను అన్నారు. 2 ప్లేట్లలో పెట్టాను కదండి, మా హర్ష అయితే తిననన్నాను, అదైతే లోపల పెట్టేశాను. మా ఆయన అయితే తిన్నాడు. మా ఆయన అయితే అందిస్తున్నాడండి కంది చెట్లు అవి కోసినవి. అయితే నేనైతే కొట్టేస్తున్నానండి, మిషన్లో పెడుతుండేనండి. అది మొత్తం చేతులు పట్టి మా కందికాయలు మొత్తం చనిపోయాయండి, కొన్నే ఉండే. అయితే 2-3 రోజులు కొడితే అయిపోతాయండి ఈ కంది కాయలనైతే. కంది ఇక వాళ్ళకు మిషన్ పెట్టిన వాళ్ళకు సరిపోవు, మాకు ఇంకా సరిపోవని ఇక నేనే ఇంట్లోనే నేను నాది నేనే దంచుకుంటున్నానండి. ఇక మా ఆయన అయితే అందిస్తున్నారండి. ఇలా దంచితేనే అవి కిందకు అవి కందికాయలు అనేవి కిందకు రాలుతాయండి. ఇలానే చేసి ఇక కందులనైతే మేము తీస్తామండి. నాకు హెడేక్ ఉంది కదండి. నేను మొన్న అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. స్పెడ్స్ పెట్టుకోవాలని ఆ డాక్టర్ గారైతే రోజు స్పెడ్స్ పెట్టుకో, నీకు తలనొప్పిగా ఉంటుంది కదా, రోజు పెట్టుకోవాలి అని అన్నారు. అయితే నేను రోజు అనేది స్పెడ్స్ అనేది పెట్టుకుంటున్నానండి. మొన్న చెకప్కి అయితే వెళ్ళాను. అవి ఎండకేమో నాకు చాలా తలనొస్తుందండి. అందుకోసం అయితే నేను స్పెడ్స్ అనేది యూజ్ చేస్తున్నానండి సమయం దొరికినప్పుడల్లా. ఇక నేను తొందర తొందరగా అంటే పొలం నుండి ఇంటికి వచ్చేసరికి మొత్తం అంగడంగడై ఉండేనండి. మొత్తము అంత చెత్తగుండే. అయితే మొత్తం నీట్గా చేసేస్తున్నా, ఊడుస్తున్నానండి. గ్యాస్లో అయితే ఇది పొంగచ్చినప్పుడు అవి అన్నం అనేది కింద పడిపోయిందండి. ఇక దాన్ని అయితే మంచిగా గ్యాస్ని అయితే మంచిగా తుడుచుకుంటున్నాను. తర్వాత అయితే నేను అన్నము వండడానికి అయితే లేట్ అవుతుందని పిల్లలైతే స్కూల్ నుంచి రాగానే ఆకలితో ఉంటారు కదండి. పొద్దున్న మిగిలిన అన్నాన్ని వేడి చేసి వాళ్ళకైతే తినిపించి మొత్తం వంట వండడానికైతే లేట్ అవుతుందని వాళ్ళకి తినిపించేసానండి. కూర ఇంకా ఉండే అలచందకాయ కూర పొద్దున్న చేసింది. ఇక చపాతీలు ఉండే కదండి, అవి చపాతీలు పొద్దున్న తినంగా మా హర్షకు టిఫిన్ పెట్టంగా అయిపోయిందండి. ఇక అన్నం అలానే ఉండేనండి. అన్నం ఎక్కువగా తినరు, చపాతీలను చేస్తే చపాతీలే ఎక్కువగా తింటారండి మా ఇంట్లో. మా హర్ష ఎక్కువ తింటాడు. మా ఆయన నాకైతే ఎంత చపాతీలు పెట్టినా అన్నం కొద్దిగన్నా ఉండాలనిపిస్తుంది. నేను అన్నమే తింటాను ఎక్కువగా, ఈ చపాతీలను అంతగా తిననండి. తిన్నా ఒకటో రెండో. ఇక మా మొత్తం బోళ్ళు పొద్దున్న వంట వండిన బోళ్ళు అయితే ఉండేనండి. చీకటి అయిందండి అక్కడ. మా పొలం నుండి రాగానే బోళ్ళు తోమడానికి అయితే చీకటి అయిపోయింది. ఇక చీకట్లో అక్కడ లైట్ ఫోక్సింగ్ ఉండదండి మా బాత్రూమ్కి అయితే. అటు మొత్తం చెట్లే ఉంటాయి, అటు పొలాలు ఉన్నాయి కదండి. ఇక పొలాలు ఉండడం వలన చల్లటి వాతావరణంతో ఇక అన్నీ ఫస్టే నాకు తేలు కుట్టింది కదండి. ఆ తేలు భయంతో నేను అక్కడ పాములు ఇంకా ఏమైనా ఉంటాయేమో అని భయంతో అక్కడ తోముతలేనండి. ఇంటి ముంగట కొద్దిగా లైట్ ఉంది కదండి, అక్కడికైతే తోముతున్నానండి బోళ్ళు అనేది.
తొందర తొందరగానే ఎంత తొందరగా చేద్దామనుకున్నా అదే టైం అయితే అవుతుందండి నాకైతే. వాళ్ళకైతే తినిపించేసాను కదండి. ఇక తొందరగా ఎందుకని నేనైతే మధ్యాహ్నం అన్నం తెచ్చి అన్నం పొలానికైతే తీసుకెళ్ళలేదండి. మధ్యాహ్నం అంత ఆకలికా లేకుండే. మొన్న పండుగ లేకుండే పండగలో మేము చక్నాలు చేసినామండి. ఆ చక్నాలు తీసుకెళ్ళాను. అవి తినేసరికి నాకు కడుపు నిండా అదే అయిందండి. అవి తిని నీళ్ళు తాగేసరికి కడుపు నిండిపోయిందండి. తర్వాత ఇక వచ్చేసరికి సాయంత్రం అయ్యేసరికి ఇంటికొచ్చేసరికి చాలా ఆకలి అయిందండి. ఇక తొందర తొందరగా అయితే బోలు తోమేసి నేను వంటకైతే సిద్ధం చేస్తున్నానండి. పొద్దున్న మిగిలిన అన్నమే ఉండేనండి. దాన్ని వేడి చేసిన మా ఆయన ఇంకా అంత అన్నం ఎందుకు వేస్ట్ చేసావు, దాన్ని వేడి చెయ్యి అని అన్నారు. అయితే నేనైతే ఆ అన్నాన్నైతే వేడి చేశానండి. ఇక మా తొందరగా తొందరగా అంటే పొద్దున్న అన్ని గణం బోళ్ళు ఉండేనండి. మొత్తం బోళ్ళు అలానే విడిచిపెట్టి ఇక పొలం పనులు ఇంకా ఉన్నాయి కదండీ. ఇంట్లో ఎంత చేసినా ఇంకా పనులే ఉంటాయి, కనిపిస్తూనే ఉంటాయని అన్నీ వదిలేసి పొలానికైతే వెళ్ళాల్సి ఉంటుందండి. అక్కడ పొలం పనులు వెనక పడతాయి కదండీ. అందుకోసం అయితే నేను తొందరగానే చేయడానికి ప్రయత్నిస్తాను. కానీ ఎంత తొందరగా చేసినా అదే టైం అవుతుందండి. ఇక నేనైతే గ్యాస్ని తుడిచి అయితే పెడుతున్నానండి తొందరగా వంట వండాలని. నాకైతే అప్పుడు ఆకలి అయితే ఎక్కువ వేస్తుండే ఆకలి అవుతుందని తొందరగానే వంట వండుతున్నానండి. మామూలు అయితే తొందరగానే పడుకుందండి. అంటే దినం మొత్తం ఆమె దినం మొత్తం ఆడుకొని ఇక ఆమె అలసిపోయి ఉంటుంది కదండీ. ఇక తొందరగానే పడుకుంటుందండి. వచ్చేసరికి అన్నం తింటారు ఇద్దరు. ఇంకా ఇద్దరు తిని ఇక వాళ్ళు తొందరగానే పడుకుంటారండి. మా హర్ష అయితే పడుకోడు. మా మా అక్కయ్య మా వాళ్ళ తోటలో అయితే వంకాయ చెట్లు ఉన్నాయండి. అయితే వంకాయల్ని తీసుకెళ్ళు అన్నది వాళ్ళ తోటలో నుండి. అయితే నేనైతే వాళ్ళ తోటలో నుంచి వంకాయ చెట్ల వంకాయలనైతే తెంపుకొని వచ్చానండి. కూర మందం అయితే నేను వంకాయ కూరనే చేస్తున్నాను ఈరోజైతే. తర్వాత అయితే మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళలేదండి, చాలా రోజులు అవుతుందని. వాళ్ళు ఇంకా రమ్మన్నారు. ఆ రోజు మా చెల్లె వాళ్ళ ఊర్లో తిరిగేటప్పుడే ఫోన్ చేశానైతే వచ్చిపో అమ్మ అన్నారు. మీకోసం అయితే చక్నాలు గారెలు చేశాము రండి, తీసుకెళ్ళేరు రండి అన్నారు మా అమ్మ వాళ్ళైతే. ఇక నేను ఎప్పుడన్నా వస్తాము కానీ ఇప్పుడైతే రాము అమ్మ, ఎద్దులున్నాయి, ఎద్దులను చూసుకోవాలి, వాళ్ళకి గడ్డి వాళ్ళని ఇంకా చూసుకోవాలి కదా, వెళ్ళాలి. ఇక మామయ్యని చూడమన్నాం కదండి.
ఇక మామయ్య అంటే ఎక్కడికెళ్ళి తీస్తారండి గడ్డి అని ఇక మేమే తొందరగా వచ్చి ఇక మళ్ళీ ఎప్పుడన్నా వస్తామని వాళ్ళకైతే చెప్పాము. ఇక వాళ్ళైతే గారెలు నా కోసమట చేశారు. చేశారన్నారు. ఫోను చేసి అయితే రండి, ఎప్పుడు తీసుకెళ్తారు గారెలు, అరిసెలు అని అన్నారు. ఒక రోజైతే వాళ్ళ ఊరికైతే వెళ్ళాలి అనుకుంటున్నామండి మేమైతే. మళ్ళీ ఎప్పుడన్నా అస్సామంటే అవి ఒడిసిపోయిన తర్వాత వస్తారా? మీకోసమే చేశాము కదా! చేయమన్నావైతే నేను చేశాను అన్నారు. పండగకు అన్నీ చేస్తారు కదండీ మా అమ్మ వాళ్ళు. నాకు పిల్లలున్నారని వాళ్ళు ఎక్కువగా చేశారు పంపియడానికైతే. నాకు ప్రతి సంవత్సరం పంపిస్తారండి. ఎక్కువగా చేసైతే చేయడానికి రాదని. అంటే చేయడానికి కాదు కానీ పిల్లలు చిన్నగున్నారు అని ఇబ్బంది. వాళ్ళు చేయనిస్తారో, చేయనియ్యరో అని నా కోసం అయితే కొద్దిగా ఎక్కువగానే చేసి పంపిస్తారు. మా అమ్మను, మా అత్తమ్మ ఇంకా ఇద్దరు ఇంకా పంపిస్తారండి చేసి ప్రతి సంవత్సరం అయితే. వాటితోటే ఎక్కువగా మేము అవే తింటామండి. అవి మా వాళ్ళు చేసినవి చాలా టేస్ట్‌గా అయితే ఉంటాయి. మా అమ్మ వాళ్ళైతే. ఒకరోజైతే వెళ్ళాలి అనుకుంటున్నాము. మా అమ్మ వాళ్ళ ఊరికైతే. వాళ్ళు రోజు ఫోను చేసి ఎలా ఉన్నారమ్మా అని అడుగుతారు. మేము మీకోసం చేసినవి ఎప్పుడు తీసుకెళ్తారు అని అడుగుతూ ఉంటారు. అంటే రోజు ఫోను చేస్తారు. వాళ్ళు రోజు ఫోను చేయందైతే ఉండరు. మా నాన్న ఇంకా మా అమ్మ ఇంకా మా అత్తమ్మ. మేమన్నా మా అత్తమ్మకు చాలా ఇష్టమండి. మా నాన్న వాళ్ళ అక్కకైతే. మా నేను నేనంటే చాలా ఇష్టం. రోజు ఫోను చేసి ఎలా ఉన్నారని నన్ను అడుగుతది మా అత్తమ్మ అయితే. నాకు చాలా సంతోషం అనిపిస్తది. అంటే మా కోసం, మా కుటుంబం కోసం అయితే ఆమె ఎప్పుడూ మంచిగుండాలి. ఏమన్నా అయినా ఇంకా ఆమె ముందుగా ఉంటది మా కోసం అయితే. నాకైతే చాలా మా అత్తమ్మ అంటే నాకు చాలా నచ్చుతుంది. ఇంకా కొద్దిగా నాకైతే నాకు చాలా ఇష్టమండి మా అత్తమ్మ ఇంకా. అంటే అమ్మ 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 తర్వాత అమ్మ అంటే మా అత్తమ్మనే, అవునండి. నాకు ఏది జరిగినా, ఏది ఆమె తట్టుకోలేకపోతదండి మా అత్తమ్మ అయితే. తర్వాతయితే నేను కూర కోసం అయితే రెడీ పెట్టుకున్నానండి. టమాటాలు, మిరపకాయలైతే కోసుకున్నాను కూరకు సరిపడా. అయితే నేను తొందర తొందరగానే వంట వండేస్తున్నాను. హ్మ్. నాకు ఆకలి మధ్యాహ్నం అయితే నేను తినలే కదండీ! తొందరగానే నేనైతే కూర అయితే చేస్తున్నాను. అన్నం అన్నం ఉండే కానీ కూర లేకుండేనండి. కూర కోసమైతే నేను కూర చేస్తున్నానండి. తొందరగా పిల్లలు మా హర్షకి ఇంకా ఆకలి అవుతుంది. మళ్ళీ నేను తింటాను వంకాయ కూర నాకు ఇష్టమని మా హర్ష అయితే తొందరగా వండు మమ్మీ అంటున్నాడు. ఇలా టైం అయితే బాగానే అవుతుందండి. ఇక ఆరింటికేమో మేము పొలం నుండి వచ్చాము కదండి. 7, 7:30నో ఏమో అవుతుందండి వంట. గ్యాస్ ఉందండి. నాకు కొద్దిగా కష్టం అనేది తప్పిందండి. కట్టెల పొయ్యి మీద అయితే ఎక్కువగా కష్టపడుతుండేనండి. గ్యాస్లు ఉన్నాయి కదా, తొందరగానే వంట అంటే కొద్ది క్షణాల్లోనే వంట అనేది అయిపోతుందండి. నేను కూరకు సరిపడా అయితే కారం, ఉప్పు, పసుపు అయితే వేసుకోవడానికి రెడీ చేస్తున్నానండి. ఫస్ట్గా అయితే నేను ఇవైతే టమాటాలు, అవి మిరపకాయలను అయితే వేసాను నూనెలో అయితే. మా సబ్స్క్రైబర్స్ అండి, మేము ఎక్కడికి వెళ్ళినా చాలా గుర్తుపడుతున్నారండి. మాకైతే చాలా సంతోషం అనిపిస్తుందండి. మీరు వీడియోస్ తీస్తారు కదా, యూట్యూబ్ ఛానల్ ఉంది కదా మీకు అని చాలామంది, మేము ఏ ఏరియాకి అయినా వెళ్ళినా, ఏ ఏరియాకు ఏ ఊరికి అయినా వెళ్ళినా మమ్మల్ని గుర్తుపడుతున్నారండి. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుందండి. ఒకరైతే ఆధార్ సెంటర్ మేమైతే ఆధార్ కార్డుని అంటే రిన్యువలో ఏమో చేయడానికైతే వెళ్ళాము కదండి. అక్కడైతే కనిపించి మీరు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అక్క అని వాళ్ళు ఇంకా సెల్ఫీలు అయితే తీసుకొని వెళ్ళారు. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుందండి వాళ్ళని చూసేసరికి. చాలామంది అయితే ఇంకా చాలామంది కలిసారండి. బూరుగుడ నుండి మేము ఆసిబాద్కి వచ్చేటప్పుడు అవునండి. అక్కడ ఇంకా ఒక అన్న అయితే పొలంలో పని చేసుకుంటూ ఉండే. మా హర్షేమో బైక్ని ఆపి మేము అక్కడ మా హర్షేమో ముందు కూర్చుంటా, మా అమ్ములేమో వెనక కూర్చుంటా అన్నది. అక్కడ ఆగి మా పిల్లల్ని అయితే కూర్చోపెట్టుకుంటూ ఉండే. అయితే అక్కడ పొలంలో పని చేస్తూ ఉన్న వాళ్ళు మా కోసం వచ్చి మీరు యూట్యూబ్ ఛానల్ ఉంది కదక్క మీకు అని సెల్ఫీ అయితే దిగి మా కోసం అంటే వీడియోలో చెప్పండి అని అన్నారు. మా సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని గుర్తుపట్టి అయితే సెల్ఫీలు తీసుకుంటారండి. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని గుర్తుపట్టి మాట్లాడతారండి. మా అమ్మ వాళ్ళు ఇంకా చెప్తారు, మేము బస్ స్టాండ్లో కూర్చొని ఉన్నప్పుడైతే ఒక ఆమె వచ్చి మమ్మలను మీ కోడలో నీ కూతురో వీడియోస్ తీసేది కదా అని అన్నారట. వాళ్ళు ఇంకా చెప్తారు, ఎవరు మమ్మలను అంటే మంచిగా మంచిగా మాట్లాడతారు మీ సబ్స్క్రైబర్స్ మా అని అన్నారు మా అమ్మ వాళ్ళు. ఇంకా మేము ఎక్కడికి వెళ్ళినా మంచిగా మాట్లాడతారండి సబ్స్క్రైబర్స్ అయితే. కూరలో అయితే నేను మొత్తం కూర చేస్తున్నానండి. కూరకు సరిపడా నీళ్ళైతే వేస్తున్నానండి కూరలోకైతే. తర్వాత చాలా ఆకలి అవుతుంది కదండి, మేము పిల్లలు తినడానికైతే తొందరగా వంట కావాలని ఇక నేనైతే కూర అయితే తొందర తొందరగా చేసేస్తున్నానండి. చాలా ఆకలిగా ఉండేనండి నాకైతే. ఆకలితోటి ఉండి నీళ్ళైతే తాగుతున్నాను. అయితే మీరైతే నాకైతే చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలండి. కొత్తగా చూసే వాళ్ళైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని అయితే, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ అయితే మాకు ఎప్పుడు కావాలండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి వీడియోనైతే. ఇప్పటి వరకు మీరు నా వీడియోని చూసినందుకు మీ అందరికైతే చాలా thanks అండి. ఇక మా హర్షకైతే తినిపిస్తున్నానండి. మా హర్షకి ఇంకా ఆకలిగా ఉందని మా హర్ష అయితే తినిపించు మమ్మీ అనేసరికి నేను అన్నం అనేది తినిపిస్తున్నానండి, వేడిగా ఉందని. ఇక మంచిగా ఉంది అంటాండు మా హర్ష అయితే వంకాయ కూర. బాయ్ అండి.